రాజ్యమేలుతున్న మహారాష్ట్ర పత్తి వ్యాపారులు కనీస మద్దతు ధర కన్నా తక్కువకే పత్తి కొనుగోలు. మద్నూర్లో ఒకటే సీసీఐ కొనుగోలు కేంద్రం. బీజేపీ ఎంపీగా పట్టింపు కరువై ధర్మపురి అరవింద్. ఎంఎస్పీ ఏడు వేల ఇరవై రూపాయలుగా నిర్ధారించిన కేంద్రం. నమస్కారాలు. ముందుగా రైతు మిత్రులందరికీ సో రోజు రోజుకైతే పత్తి రైతుల గోస అయితే దయనీయంగా పడిపోతుంది. సో దాని గురించి మనం ఈరోజు మాట్లాడుకున్న వీడియోలో వీడియో మాత్రం లైక్ చేయండి, స్కిప్ చేయకుండా. Thank you. పత్తి రైతులను దగా చేయడం శర మామూలుగానే కొనసాగుతున్నది. ఆరు కాలం శ్రమించి పంట పండించిన కర్షకులకు నష్టాలు చూడాల్సి వస్తుంది. Cotton corporation of India C C I చేపట్టాల్సిన కొనుగోలు ప్రక్రియ తూతు మంత్రంగా సాగుతుండటంతో రైతులు ఇక్కట్లు తప్పడం లేదు. పట్టించుకోవాల్సిన కేంద్ర ప్రభుత్వం మాత్రం నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తుంది. నిజామాబాద్ ఎంపీగా ఉన్న ధర్మపురి అరవింద్ మాత్రం కనీసం పట్టింపు లేనట్లుగానే వ్యవహరిస్తున్నాడు. నిజామాబాద్ జగిత్యాల ప్రాంతాల్లో పలు చోట్ల నీటి వసతి అంచనా వేసి నేల స్వభావం మేరకు పత్తిని సాగు చేస్తున్నారు. వీరంతా పండించిన పంటను అమ్ముకునేందుకు కొనుగోలు కేంద్రాలు లేకపోవడంతో మద్దతు ధర కన్నా తక్కువకే విక్రయించినట్టు రైతులు అవసరాలకు సొమ్ము చేసుకునేందుకు మహారాష్ట్ర నుంచి వ్యాపారులు రంగంలో దిగి ఎంఎస్పీ కన్నా తక్కువ రేటుకే కొనుగోలు చేస్తున్నారు. డబ్బులు ఆదాయం ఆర్జిస్తున్నారు. పత్తి కొనుగోలు చేసే పక్క రాష్ట్ర వ్యాపారులంతా బీజేపీకి చెందిన వారని గుసగుసలు వినిపిస్తున్నాయి. పట్టించుకోని ఎంపీ సొమ్ము చేసుకుంటున్న వ్యాపారులు. నిజామాబాద్ జిల్లాలో పత్తి పంటను సాగుతున్నది. ఈ ప్రాంతం నుంచి బీజేపీ ఎంపీగా ధర్మపురి అరవింద్ ఉన్నప్పటికీ లాభం జరగట్లేదు. పత్తి రైతులు మేలు కోసం కనీసం సమీక్షలు నిర్వహించకపోవడం విడ్డూరం. జిల్లా యంత్రాంగానికి అప్రమత్తం చేయడం, కేంద్ర పెద్దలతో మాట్లాడి సీసీఐ ద్వారా తాత్కాలికంగా కేంద్రం ఏర్పాటు చొరవ తీసుకోవడం కూడా అరవింద్లో కనిపించడం పోవడం లేదు. సో ఫ్రెండ్స్, ఈ రోజున్న టాపిక్ వచ్చేసి నిజామాబాద్ జిల్లాలో అయితే ధర్మపురి అరవింద్ అయితే కాస్త ఇప్పుడైనా పత్తి రైతుల గురించి పట్టించుకొని కాస్త మద్దతు ధర వచ్చేటట్టు చూడాలని కోరుకుంటున్నాను. సో ఈ వీడియో ఎంత ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎక్కువ ఒకరు షేర్ చేయడానికి ప్రయత్నించండి. Thank you. జై హింద్.